షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి ఈరోజు మెట్టుపల్లె గ్రామానికి రావడం జరిగింది. మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రతి గ్రామంలో కూడా ఇన్ఛార్జీలు వెళ్ళి ఈ సంవత్సరం పూర్తి అవుతా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఈ సంవత్సర కాలంలో ఆనాడు అధికారం కోసం ఎన్నో హామీలు ఇచ్చి ఎన్నో అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి రావడం జరిగింది. కాబట్టి మరి ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఏం మంచి జరిగింది, ఏమి సంక్షేమ కార్యక్రమాలు చేసినారు, వాళ్ళ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చినారు, ప్రజలను అడిగి మరి చేయని హామీల గురించి, మోసం చేసిన విధానం గురించి ప్రజలకు వివరించండి, చెప్పండి. మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి చెప్పండి. ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలందరూ కూడా హాయిగా సంతోషంగా రైతులు కానీ, ప్రజలు కానీ, పేదవాళ్ళు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వారికి కూడా సమానంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం న్యాయం చేసింది. మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఎక్కడ కూడా ఏ ఒక్క వ్యక్తిని కూడా ఇబ్బంది పెట్టకుండా అందరూ ఓటు వేసిన వాళ్ళు వేయని వాళ్ళు అందరూ మా వాళ్ళే అని చెప్పి గ్రామాల్లో కూడా ఎటువంటి కక్షలు కానీ కార్పణ్యాలు కానీ లేకుండా మేమున్న ఐదు సంవత్సరాల కాలంలో ఈ గ్రామానికి సంబంధించి మీకు తెలుసు ఈ యొక్క అవుకు పోయిన రోడ్డు ఏ విధంగా ఉంది, ఈ యొక్క ఎస్సీ కాలనీలో రోడ్డు ఎంత ఘోరమైన పరిస్థితి ఉండేది. ఈరోజు ఒక హైవే రోడ్డు మాదిరిగా డబల్ రోడ్డు సిమెంట్ రోడ్డు కింది మీదికి వేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో సచివాలయం కానీ, ఆర్బీకే కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, గ్రామాల్లో మంచినీటి వసతి కానీ, సీసీ రోడ్లు కానీ, పొలాలకు వెళ్ళే రోడ్లు కానీ, అదేవిధంగా ఈ గ్రామం నుంచి రామవరం గడ్డమాకలపల్లి మీదుగా గుల్లసింగవరం రోడ్డు అయితేనేమి, అదేవిధంగా కోనాపురం వెళ్ళే రోడ్డు అయితేనేమి, ఈ విధంగా మనకున్న ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఈ గ్రామానికి అనుకున్న దానికంటే ఎక్కువగానే అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమం కార్యక్రమాల విషయంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితేనేమి, అదేవిధంగా పొదుపు మహిళలకు సంబంధించి ఎంత మీరు లోన్ తీసుకుంటే నాలుగు దశలుగా నాలుగు కంతులుగా మీకు అందరికీ కూడా మీ యొక్క అకౌంట్లో కూడా డబ్బులు తిరిగి వేయడం జరిగింది, రుణమాఫీ చేయడం జరిగింది. మరి రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర పొగాకు కానీ, శనగలకు కానీ, మరి కందులకు కానీ, మరి అదేవిధంగా అన్ని వర్గాల వారికి రైతులకు సంబంధించి వరికి కానీ అన్ని పంటలకు కూడా గిట్టుబాటు ధర, ముఖ్యంగా మిర్చి పంటకు కూడా మరి ఎక్కడ కూడా రెండు వందల ఎనభై రూపాయలు గతంలో మన ప్రభుత్వం రెండు వందల ఎనభై రూపాయలు క్వింటాలకు ఇస్తే ఈ ఈ ప్రభుత్వం కేవలం డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు అమ్ముతా ఉంది. అదేవిధంగా వడ్లు రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందల రూపాయలు మన ప్రభుత్వం అమ్మితే ఈరోజు పదమూడు వందలు పద్నాలుగు వందలకే ఈరోజు వడ్లు అమ్ముకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా పద్దె ఈ యొక్క పొగాకు పొగాకు బేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అమ్మితే ఇప్పుడు నాలుగు వేలకు అమ్ముకుంటా ఉన్నారు. అదేవిధంగా ఏదైనా రైతులు సంబంధించి ఏదైనా కూడా ప్రతి సంవత్సరం కూడా ఏదో విధంగా రైతులకు సంబంధించి మరి ఇన్సూరెన్స్ కానీ క్రాప్ డ్యామేజ్ కానీ అన్నీ కూడా మనకు వచ్చేటివి. మరి ఇన్ని ఇన్ని ఇంత డబ్బు ఏ విధంగా వచ్చింది? మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఈ సంవత్సర కాలంలోనే అప్పు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు. ఈ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఎక్కడ చేసినావు, ఎక్కడ పెట్టినావంటే ఆయన దగ్గర సమాధానం లేదు. ఈరోజు రైతులు అన్యాయం అయిపోతా ఉన్నారు. మరి మీరు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా మోసం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు సంబంధించి ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు కూడా ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా మూడు సిలిండర్లు ఇస్తామన్నారు, ఒక సిలిండర్ కూడా సరిగా ఇవ్వలే. అదేవిధంగా ఈరోజు పొదుపు మహిళలు ఉన్నారు. ఇప్పుడు వచ్చేటప్పుడు పొదుపు మహిళల గురించి అడిగితే మరి ఏ ఒక్క రూపాయి కూడా గతంలో మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మీరు MLA గా ఉన్నప్పుడు చేసిన సహాయం తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా మాకు రావడం లేదు. మోసపోయినాం, దగాపడ్డామని చెప్పి ప్రజలు చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. మరి అదేవిధంగా మూడు వేల రూపాయలు ప్రతి నెల కూడా ఎవరైనా కూడా చదువుకున్న వాళ్ళుంటే మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతులు రైతులు ఎక్కడ చూసినా కూడా ఏ గ్రామానికి వెళ్ళినా ఏడుస్తూ ఉన్నారు, మేము మోసపోయినాం, ఈ ప్రభుత్వాన్ని, ఈ దరిద్రపు ప్రభుత్వాన్ని తెచ్చుకొని మోసపోయినాం, మరి మేము నమ్మి ఓటేస్తే ఈరోజు రైతులు వచ్చినా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది, ఎక్కడ కూడా న్యాయం జరగడం లేదని చెప్పి ఎక్కడికి వెళ్ళినా చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు మన పిల్లలు ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, డిగ్రీలు కానీ చదువుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు అప్పు చేస్తే ఈరోజు దాదాపు ఆరు ఆరు వేల కోట్లకు పైగా ఈరోజు ఈ యొక్క కాలేజీలకు, ఇంజనీరింగ్ కాలేజీలకు కానీ మిగతా కాలేజీలకు కానీ అప్పు పడడంతో ఈరోజు మనకు ఫీజు రియంబర్స్మెంట్ కింద కూడా డబ్బులు రాకపోవడంతో ఈరోజు ఈ యొక్క యాజమాన్యాలు మన యొక్క సర్టిఫికేట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు లక్షలాది రూపాయలు సర్టిఫికేట్ కోసం సొంతంగా జేబులో నుంచి డబ్బులు కట్టి తెచ్చుకునే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఏ కార్యక్రమం అనుకున్నా ఇటు సంక్షేమం కానీ అటు అభివృద్ధి కానీ ఏది కూడా లేదు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, దౌర్జన్యాలు చేస్తూ, గ్రామాల్లో చిచ్చు పెడుతూ, పొలాల కాడ, గట్ల దగ్గర, ఇళ్ళ దగ్గర, ఎక్కడ పడితే అక్కడ ప్రతి దానికి పోలీస్ స్టేషన్. ఎందుకంటే గతంలో ఏదో పెద్ద సమస్య ఉంటే తప్ప పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి లేదు. గ్రామాల్లోనే గ్రామ పెద్ద మనుషులు, లేకుంటే మీ దగ్గర కానీ ఏదైనా సమస్య ఉంటే మా దగ్గరికి వచ్చి పరిష్కారం చేసుకొని గ్రామాల్లో అందరూ బాగుండాలా, అన్ని ఏ సమస్య పడకూడదు, గొడవలు పడొద్దు, మీరందరూ కూడా రైతు కుటుంబాల వాళ్ళు, పేదవాళ్ళు ఉన్నారు అని చెప్పి మేము అంతవరకు సర్ది చెప్పి అందరినీ కూడా మరి సమానంగా చూసుకునే వాళ్ళం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతిదానికి కూర్చుంటే కేసు, లేస్తే కేసు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. అందుకోసమే ఈరోజు ప్రజలకు వివరించండి, ప్రజలకు చెప్పండి. మరి ఈరోజు బీసీ జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి MLA గెలిచినాడు, మంత్రి అయినాడు.
కానీ ఏ రోజైనా కూడా ప్రజల వద్ద కానీ ప్రజల యొక్క సమస్యల గురించి కానీ, ప్రజలు ఈ సమస్యలు ఉన్నాయి, ఇన్ని పథకాలు రావడం లేదు, ఈరోజు దాదాపు సంవత్సరం అవుతా ఉంది, ఈ గ్రామంలోనే పెన్షన్ రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఉన్న పెన్షన్లు తీసేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల పెన్షన్లు ఇప్పటికే తొలగించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ మధ్య అమ్మఒడి ఇచ్చినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంట్లో ఎంతమందికి ఇచ్చా ఎంతమందికి ఇచ్చినామని చెప్తా ఉన్నారు. మరి చాలా మందికి అడిగితే కూడా మాకు రావడం లేదు, మాకు రావడం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. మరి చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మరి ఏదైనా కూడా ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినారంటే అన్నీ అయిపోయినాయి అని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక ఆరు అడుగుల ఒక ఆయన అచ్చెన్నాయుడు చెప్తా ఉన్నారు, వీరు ప్రతి మహిళకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా నెలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పినారు. మరి ఎప్పుడు ఇస్తా ఉన్నారంటే ఆ డబ్బులు ఇచ్చే ఈ రాష్ట్రాన్ని అమ్మే పరిస్థితి వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మరి అమ్మే పరిస్థితి ఉన్నప్పుడు ప్రజలకు ఏ విధంగా హామీలు ఇచ్చినారు, ఏ విధంగా మోసం చేసినారు, మరి ఈరోజు ఇచ్చిన హామీలు ఏమైనాయి? మరి ఇంత డబ్బు దాదాపు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు తెచ్చినారు, ఏ మూలన పెట్టినారు? ఈ డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళ్ళింది, ఎవరి బీరువాళ్ళకి వెళ్ళింది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. సమాధానం లేదు. ఏదో విధంగా ఎవరైనా కూడా ఈ పథకం రాలేదు, ఈ అభివృద్ధి లేదు, మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయని చెప్పి ఎవరైనా కూడా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళను కొట్టియడం, పోలీస్ స్టేషన్లో కొట్టియడం జరుగుతూ ఉంది. మరి ఈరోజేమో ఈ కార్యక్రమాలు మీరు ఇచ్చిన హామీలన్నీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా మోసం చేసి అటు రైతులను కానీ, రైతు కూలీలను కానీ, ప్రజలను కానీ అందరినీ కూడా మోసం చేస్తూ ఈరోజు ఒక బాధ్యత గల మంత్రిగా ఉన్న బీసీ జనార్దన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ గ్రామంలో చూడు పేకాట క్లబ్బులు, మట్కా, ఈ విధంగా ఏ టౌన్లో కోయిలకుంట టౌన్లో అయితే ఐదారు క్లబ్బులు పెట్టించినారు. ఈరోజు రైతులందరూ కూడా ఆ యొక్క పేకాట క్లబ్బులోకి పోయి డబ్బులు పోగొట్టుకొని మరి మళ్ళీ అప్పులు చేసి ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. మరి దీనికోసమైనా మీకు అధికారం ఇచ్చింది. మీరు ఏదో మంచి పరిపాలన చేస్తాము, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ఇంట్లో ఎంతమంది కంటే అంతమందికి ఇస్తాం, వాళ్ళకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఇంకా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి రావడం జరిగింది. అంటే మీరు కేవలం అధికారంలోకి వచ్చింది ప్రజలను పీడించేదానికి, మట్కా క్లబ్బులు పెట్టేదానికి, దౌర్జన్యాలు చేసేదానికి, ప్రజల మీద పోలీస్ కేసులు పెట్టేదానికే మీకు అధికారంలోకి వచ్చినారు తప్ప మరి ఏదో ప్రజలకు మంచి చేయాలని కానీ, మంచి పరిపాలన అందించాలని కానీ, ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించాలని కానీ, గ్రామాల్లో నిలిచిపోయినటువంటి సంక్షేమ ఈ యొక్క రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి వసతి కానీ, ఇంకా గ్రామాలకు సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించిన ఫ్యాక్టరీలు తెప్పియాలని కానీ ఏది కూడా లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ హైడ్రో ప్రాజెక్టు ఉప్పలపాడు దగ్గర కూడా రావడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసినటువంటి హైడ్రో ప్రాజెక్టును కూడా రద్దు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వానికి పరిపాలించే అర్హత కోల్పోయినారు. ఈ మంత్రి పదవి ఈ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఈరోజు ఎక్కడ చూసినా దౌర్జన్యాలు చేస్తూ పేకాట క్లబ్బులు ఏర్పాటు చేసి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తుల మీద కోట్లాది రూపాయలు అక్రమంగా డబ్బులు వసూలు చేస్తూ ఈరోజు క్రషర్ యజమానులు కానీ ఎవరైనా కూడా ఈ యొక్క సామాన్యమైన కుటుంబాలకు సంబంధించి ఏదైనా ఒక ఫంక్షన్ హాల్ కట్టుకున్నా, ఒక ఇల్లు కట్టుకున్నా, నీ ఇల్లు గవర్నమెంట్ స్థలం లేకుంది, అక్కడుంది ఇక్కడుంది అని చెప్పి వాళ్ళని బెదిరించి కోట్లాది రూపాయలు వసూలు చేసే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి నాయకులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈరోజు ఈ ప్రభుత్వానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడంలో చేతకనయ్యే పరిస్థితి లేదు.